హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to R V R vlogs. మేమైతే రీసెంట్గా హైదరాబాద్లోని అబిడ్స్లో ఉన్న ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆ వీడియో మీకోసం. హైదరాబాద్లోని అబిడ్స్లో ఉన్న ఇస్కాన్ దేవాలయం శ్రీ శ్రీ రాధా మదన్ మోహన్ మందిర్గా ప్రసిద్ధి చెందింది. ఇది చారిత్రాత్మకమైన మరియు ప్రముఖ ఆలయం. ఇది కృష్ణుడికి అంకితం చేయబడింది. ఇక్కడ నిత్యం భజనలతో మారుమోగుతూ ప్రశాంతమైన వాతావరణాన్ని అందిస్తుంది ఈ టెంపుల్. ఈ ఇస్కాన్ టెంపుల్ పంతొమ్మిది వందల డెబ్బై చివరిలో ప్రారంభమైంది. ఈ అబిడ్స్లోని ఇస్కాన్ టెంపుల్ దక్షిణ భారతదేశంలోనే మొదటి ఇస్కాన్ కేంద్రాలలో ఒకటిగా స్థాపించబడింది. ఈ టెంపుల్ యొక్క టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఫోర్ థర్టీ ఏఎం నుంచి ఆఫ్టర్నూన్ వన్ పిఎం వరకు మరియు ఈవినింగ్ ఫోర్ థర్టీ పిఎం నుంచి నైట్ నైన్ పిఎం వరకు ఈ టెంపుల్ అయితే ఓపెన్ ఉంటుంది. ఈ ఆలయం కేవలం పూజా స్థలం మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక బోధనలు, భగవద్గీత తరగతులు, భజనలు మరియు భక్తి వేదాంత ప్రచారానికి ప్రధాన కేంద్రంగా ఉంది. మనకు ఈ అబిడ్స్లోని ఇస్కాన్ టెంపుల్లో అనేక రకాల సౌకర్యాలు ఉన్నాయండి. ఇక్కడికి వచ్చే యాత్రికుల కోసం ప్రసాదం మరియు ఆధ్యాత్మిక పుస్తకాలు మరియు కృష్ణ చైతన్య కార్యక్రమాలు ఇక్కడ లభిస్తాయి ఈ టెంపుల్లో. ఈ ఆలయం నగరంలోని సందడి వాతావరణంలో కూడా ప్రశాంతత అందించే భూలోక బృందావనంగా పరిగణించబడుతుంది. ఈ టెంపుల్ ఎంతో అద్భుతంగా మరియు ప్రశాంతంగా ఉందండి. మనం ఈ టెంపుల్ని చేరుకోవడానికి మనకు బస్ మరియు మెట్రో ఫెసిలిటీ రెండు అవైలబిలిటీలో ఉన్నాయండి. మనకు నియరెస్ట్ మెట్రో స్టేషన్ వచ్చేసి నాంపల్లి మెట్రో స్టేషన్. అక్కడ నుంచి ఈ టెంపుల్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. నియరెస్ట్ బస్ స్టాప్ వచ్చేసి అబిడ్స్ బస్ స్టాప్. మనము నగరం నలుమూలల నుంచి థర్టీ టు ఫార్టీ మినిట్స్ లోపలనైతే ఈ టెంపుల్ని చేరుకోవచ్చు.
మనము ఈ టెంపుల్లోనికి వెళుతుంటే టెంపుల్ గోడలపైన మనకు శ్రీకృష్ణునికి సంబంధించిన మరియు మహాభారతానికి సంబంధించిన చిత్రాలన్నీ చిత్రీకరించారండి. చూడడానికి ఎంతో అద్భుతంగా ఉన్నాయి. మనకు ఈ టెంపుల్లో గోశాల కూడా అవైలబిలిటీలో ఉందండి. ఇక్కడ ఒక చిన్న గోశాల కూడా ఉంది ఈ టెంపుల్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అందరికీ బాయ్.